శంకర్ విలాస్ వంతెన నిర్మాణానికి అడుగులు వేగంగా పడుతున్నాయి.
శంకర్ విలాస్ ఫ్లైఓవర్ పనులు అతి త్వరలో ప్రారంభం కానున్నాయి.
నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నేను అడిగిన వెంటనే పొన్నూరుకు గాని తెనాలికి గాని వచ్చి ప్రజలందరి మధ్యలో నన్ను ప్రోత్సహించినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కానీ, ఈ ప్రాజెక్టులన్నీ తీసుకువెళ్ళినప్పుడు వెను వెంటనే ఇచ్చినటువంటి శ్రీ నితిన్ గడ్కరీ గారికి కానీ, శ్రీ ప్రధానమంత్రి మోదీ గారికి, ఇలా ప్రతి ఒక్కరికి కూడా భాగస్వామ్యం ఉంది. ఈ ప్రాజెక్టుని తీసుకొచ్చినప్పుడు చాలా అపోహలు ఉన్నాయి. సరే, వారివి కొంతమందివి వ్యాపారాలు దెబ్బతింటున్నాయి కాబట్టి ఇబ్బంది పడవచ్చు. కాకపోతే వాస్తవాలు కూడా ప్రజలకు తెలియాలి. ఒకసారి ఆల్రెడీ చెప్పాను, పొరపాటున కూడా తల తెగినా కూడా తప్పు చేయను. ఈ ఒక్క నమ్మకం పెట్టుకోండి. సాధ్యమైనంత వరకు గుంటూరు ప్రాంతాన్ని నా శక్తి మేరకు మా ఎమ్మెల్యేలను అందరినీ కలుపుకొని అద్భుతంగా నగరంగా తయారు చేస్తాం. అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.